Hi friends, good morning. ఇవాళ బయాలజీలో ఫస్ట్ lesson అనేది మనం కవర్ చేద్దాం. ఫస్ట్ lesson ఏంటంటే మనకి జ్ఞానేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు అనేవి మొత్తం శరీరంలో ఐదు అనేవి ఉన్నాయండి. అది ఫస్ట్ ఒకటి కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం. ఇవి మానవ శరీరానికి కిటికీల వలె పనిచేస్తాయి, వెంటిలేటర్స్ టైప్. ఇందులో మొదటి విభాగం వచ్చి కన్ను. కన్ను నిర్మాణంలో మొత్తం మూడు పొరలు ఉన్నాయి. అవి బయట పొర, మధ్య పొర, లోపలి పొర. బయట పొరని దృఢస్తరం అని పిలుస్తారు. మధ్య పొరని రక్తపటలం అని పిలుస్తారు. దీనిలో అనేక రక్తనాళాలు అనేవి ఉంటాయండి. లోపలి పొర నేత్రపటలం, రెటీనా, కంటిలోని జ్ఞాన భాగం అండి ఇది. కనుపాప మధ్యలో ఉండే గుండ్రటి రంధ్రాన్ని ఐరిస్, తారక అని పిలుస్తారు. కంటిలో మూడు మూడవ పొర రెటీనాలో రెండవ రెండు రకాల కణాలు ఉంటాయండి. అవి దండ కణాలు, శంకు కణాలు. దండ కణాలని రాడ్స్ అని, శంకు కణాలని కోన్స్ అని పిలుస్తారు. కంటిలో ఎక్కువ కాంతిని కాంతికి పనిచేసే నరాలను రాడ్స్ అని, తక్కువ కాంతికి పనిచేసే నరాలని కోన్స్ అని అంటారు. దండ కణాలు రొడాప్సిన్ అనే వర్ణకాన్ని కలిగి ఉంటాయి. రొడాప్సిన్ ఏర్పడడానికి విటమిన్ ఏ అవసరం. మీకు తెలుసు, కళ్ళు కొంచెం మెరుగ్గా కనపడాలంటే మనకి విటమిన్ ఏ అవసరం అని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తూ ఉంటారు, అండ్ నెక్స్ట్ డాక్టర్స్ చెప్తూ ఉంటారు. ఎక్కువగా మనకి విటమిన్ ఏ అనేది క్యారెట్స్ అండ్ పచ్చి ఆకుకూరగాయలు, ఫ్రెష్ ఆకుకూరగాయలు ఎక్కువ లభిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మనకి శంకు కణాలు ఐడా ఐడాప్సిన్ అనే వర్ణక వర్ణకాన్ని కలిగి ఉంటాయి. ఇవి ప్రాథమిక వర్ణాలైన ఎరుపు, నీలం, ఆకుపచ్చ రంగులను గుర్తించడానికి సహాయపడతాయి. ప్రాథమిక వర్ణాలు అంటే మీకు తెలిసిందే, ప్రైమరీ కలర్స్. ఇవి మనకి ఎరుపు, ఆకుపచ్చ, నీలం అనేవి మూడు కూడా ప్రాథమిక వర్ణాలు. దండకణాలు కామ శంకు కణాలు లేని ప్రాంతాన్ని అంధచుక్క అని అంటారు. ఈ భాగంలో ప్రతిబింబం ఏర్పడదు.
కన్ను కంటికి సంబంధించిన వ్యాధుల అధ్యయనాన్ని ఆప్తమాలజీ అని అంటారు. కంటి చూపుకు కారణమయ్యే ప్రతిబింబం ఏర్పడే పొర రెటీనా. కనుగుడ్డు కదల్చడానికి సహకరించే కండరాల సంఖ్య ఆరు. నేత్రదానం ఇచ్చే వారి నుండి సేకరించే కంటి భాగం కార్నియా. పుస్తకం చదివేటప్పుడు కంటికి పుస్తకానికి ఉండవలసిన కనీస దూరం ముప్పై సెంటీమీటర్లు. కంటికి టీవీకి ఉండవలసిన కనీస దూరం టూ పాయింట్ ఫైవ్ మీటర్స్. కనురెప్పలు ఉండని జంతువులు చేపలు, పాములు. రెండు కళ్ళతో ఒకే వస్తువును లేదా వ్యక్తిని చూడడాన్ని బైనాక్యులర్ విజన్ అని అంటారు. ఇది పక్షులు కామా క్షీరదాల్లో చూడవచ్చు. కన్నీటిని ఉత్పత్తి చేసే గ్రంథులను లాక్రిమల్ గ్రంథులు అని అంటారు. ఇప్పుడు కంటికి సంబంధించిన కంటికి సంబంధించిన వ్యాధులు చూద్దామండి. ఫస్ట్ వచ్చి గ్లూకోమా. నిద్ర లేకపోవడం వల్ల కంటిలోని ద్రవంపై ఒత్తిడి కలిగి నీరు కా కారుతుంది. కార్నియా, ఐరిస్ క్షీణత వలన కలిగే దృష్టి లోపం. రెండోది హ్రస్వదృష్టి, దీన్నే మయోపియా అని కూడా అంటారు. దీని నివారణకు పుటాకార కటకం వాడాలి. దూరదృష్టి, దీన్ని దీర్ఘదృష్టి లేదా హైపర్మెట్రోపియా అని పిలుస్తారు. దీని నివారణకు కుంభాకార కటకం వాడాలి. నెక్స్ట్ ట్రకోమా, కన్ను ఎర్రగా మారి నీరు కారుతుంది. కటరెక్టా, నెక్స్ట్ కటరెక్టా శుక్ల శుక్లాలు కంటి కటకాల పారదర్శకత లోపించడం వల్ల వచ్చే వ్యాధి. శుక్ల పటలం క్రింద కొవ్వు పేరుకుపోయి కటకం దళసరిగా మారుతుంది. దీన్నే కటరెక్టా శుక్లాలు అని అని పిలుస్తారు. దీన్ని ఆపరేషన్ చేసి సరిచేస్తారండి. నెక్స్ట్ వర్ణాంధత్వం, కలర్ బ్లైండ్నెస్. ఇది జన్యుపరమైన వ్యాధి అండి. ఇది మనకి పూర్వీకులు ఎవరికైనా వర్ణాంధత్వం ఉంటే అది మనకి నెక్స్ట్ జనరేషన్కి అనేది వస్తుందండి. వర్ణాంధత్వం కలిగిన వ్యక్తులు ఎరుపు, ఆకుపచ్చ రంగులను గుర్తించలేరు.
మనం కన్ను అనే దాన్ని కెమెరాతో పోల్చవచ్చు, రెటీనాని ఫిలిం అండ్ ఫిలింతో పోల్చవచ్చు, ఐరిస్ని తారకని డయాఫ్రేమ్గా పోల్చవచ్చు. ఇది కన్నుకు సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్. అండ్ నెక్స్ట్ వచ్చి చెవి. దీన్ని దీనిని అధ్యయనాన్ని ఓటాలజీ అని పిలుస్తారు. బయటకు కనిపించే చెవి భాగం చెవి దొప్ప, వెలుపలి చెవి. ఇది మృదులాస్థితో ఏర్పడి ఉంటుంది. మధ్య చెవిలో దాగలి, ఇన్క్లస్, కూటకము. నెక్స్ట్ కర్ణాంతరస్థి స్టెపిస్ భాగాలు గొలుసుగా ఉంటాయి. ఇవి శబ్ద తరంగాలను గ్రహించి లోపలి చెవిలోకి పంపి మనకి వినడానికి సహాయకరిస్తాయి. మానవ శరీరంలో అతి చిన్న ఎముక అనేది మనకి చెవిలో ఉంటుంది. దీన్నే కర్ణాంతరస్థి స్టెపిస్ అని పిలుస్తారు. వినడంలో పాత్ర వహించేది లోపలి చెవి. దీనిలో ఆస్థిగహనం, త్వచ త్వచగహనం అనే భాగాలు ఉంటాయి. చెవిలోకి శబ్దాలు తరంగాల రూపంలో ప్రయాణిస్తాయి. చెవి దగ్గర ఉండే గ్రంథులు పెరోటిడ్ గ్రంథులు. చెవిలోని ఎముకల సంఖ్య అటు చెవి ఇటు చెవి కలిపి మూడు మూడు ఆరు ఉంటాయండి. నెక్స్ట్ మనకి నాలుక. రుచిని గ్రహించే గ్రాహకాలను జిహ్వగ్రాహకాలు అంటారు. ఇవి నాలుకపై ఉండే రుచి కళికల్లో ఉంటాయి. రుచి కళికలు పులుపు, చేదు, తీపి, ఉప్పు రుచులను గుర్తిస్తాయి. నాలుక భాగంలో ఉండే గ్రాహకాలు. నాలుక మందము మందము ముందు ముందు భాగంలో తీపి కామ ఉప్పు ఇవి చూస్తుంది. నాలుక పక్క భాగంలో అంచుల్లో పులుపు సంబంధించిన గ్రాహకాలు ఉంటాయి. నాలుక లోపలి భాగంలో వెనక భాగంలో చేదుకు సంబంధించిన గ్రాహకాలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చి చర్మం. మానవుల్లో అతిపెద్ద అవయవం ఏదని మనకి అడిగితే ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. అతిపెద్ద అవయవం చర్మం అండి. యుక్త వయసులో దీని బరువు నాలుగు కేజీల వరకు ఉంటుంది. చర్మం గురించి అధ్యయనాన్ని డెర్మటాలజీ అని పిలుస్తారు. అతి దళసరి భాగం మనకి పాదం, అరికాలుకు సంబంధించిన భాగంలో ఉంటుంది. పలుచని భాగం అనేది కనురెప్పలు దగ్గర ఉంటుంది. ఇందులో చర్మంలో మనకి కొన్ని విభాగాలు ఇచ్చారండి. అవి వచ్చి రెండు భాగాల కింద విభజించారు. అవి ఒకటి బాహ్య చర్మం, అంతర్చర్మం.
మనకి స్వేద గ్రంథులు లేని జంతువులు ఏనుగులు, నెక్స్ట్ కుక్కలు. స్వేద గ్రంథులు క్రియారహితంగా గల జీవి ఒంటె. స్వేద గ్రంథులు ఎక్కువగా ఉండే ప్రాంతం అరిచెయ్యి, అరికాలు. స్వేద గ్రంథులు అతి తక్కువగా ఉండే ప్రాంతం పెదవులు. అందుకే మనకి పెదవుల మీద చెమట పట్టదు. ఇది మీరు తెలుసుకోవాల్సిన విషయం. నెక్స్ట్ మనకి చర్మానికి సంబంధించిన వ్యాధులు గజ్జి, తామర, పెల్లాగ్రా, సోరియాసిస్, కుష్టు మొదలైనవి చర్మానికి సంబంధించిన వ్యాధులు. నెక్స్ట్ వచ్చి ముక్కు. ఇది వాసనను గుర్తించే జ్ఞానేంద్రియం. వాసనను గుర్తించే గ్రహణ గ్రాహకాలు ఉంటాయి. ఇవి ముక్కులోని శ్లేష్మ స్తరంలో ఉంటాయి. ఈ గ్రహణ గ్రాహకాలు పాములలో, కుక్కల్లో, ఎలుకలలో చాలా ఎక్కువగా ఉంటాయి. పాముల్లో, కుక్కల్లో వాసన గ్రహించే జకబ్సన్ నిర్మాణం బాగా అభివృద్ధి చెందింది. కుక్కలలో ఈ గ్రహణ గ్రాహకాలు మానవుని కన్నా నలభై రెట్లు ఎక్కువ. కావున భూకంపాలను గుర్తించడంలో, నేరస్తులను పట్టుకోవడంలో కుక్కలు ఉపయోగపడతాయి. ముక్కు గురించిన అధ్యయనాన్ని రైనాలజీ అని అంటారు. కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చూద్దాం ఈ టాపిక్ సంబంధించి. మానవుని చెవి ఎముకల మొత్తాన్ని సంఖ్య ఎంత? ఇది వచ్చి మనకి ఆరు. చర్మం యొక్క రంగును ఏది నిర్ణయిస్తుంది? చర్మం యొక్క రంగు నిర్ణయించి మెలనోసైట్స్. మానవ శరీరంలో అతిపెద్ద అంగం చర్మం. కంటిలో ఏ కణాలు రంగుల వ్యత్యాసాలను గుర్తించగలవు? మీకు ఇందాక చెప్పినది కోన్స్. అశ్వదృష్టి మయోపియా దేనికి సంబంధించింది? కళ్ళకు సంబంధించిన వ్యాధి. నేరస్తులను పట్టుకోవడానికి కుక్కలు ఉపయోగిస్తారు. ఎందుకనగా దీని గ్రహణ శక్తి మానవుడి కన్నా నలభై రెట్లు ఎక్కువ. చర్మం యొక్క బయటి పొరని ఎపిడెర్మిస్ అని పిలుస్తారు. కన్నీటిని స్రవించే గ్రంథులను లాక్రిమల్ గ్రంథులు అని పిలుస్తారు. ఇవి ఇంపార్టెంట్ బిట్స్ అండి. Thank you thank you for watching this video. Thank you.